తెలుగు రాష్ట్రాలపై ద్రోణి ప్రభావం కనిపిస్తోంది. జార్ఖండ్ నుండి ఒడిశా మీదుగా ద్రోణి కొనసాగుతోంది. ఈ ప్రభావంతో కోస్తాంధ్రలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. రేపు అల్లూరి, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ విభాగం చెబుతోంది. మిగిలిన చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ కాజా అందిస్తారు.
మండు వేసవిలో తెలుగు రాష్ట్రాల ప్రజలకు వర్షం పలకరిస్తుంది. మరో 2 రోజుల్లో ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ సునంద మనతో ఉన్నారు. చెప్పండి మేడం, వాస్తవానికి అంటే వేసవిలో ఫస్ట్ స్పెల్ అంటే మార్చ్ నెలలో అంటే ఇటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు ఏ విధంగా పడతాయి, దీనివల్ల ప్రభావం?
ఈరోజు చూసుకున్నట్లయితే టెంపరేచర్స్, నార్మల్ టెంపరేచర్స్ అన్ని చోట్ల రికార్డ్ అవడం జరిగింది. ఈరోజు జార్ఖండ్ నుంచి నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దీని ప్రభావంతో మన నార్త్ కోస్టల్ జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్ల తేలిక నుంచి మోస్తరు వర్షం, తేలిక వర్షమే పడుతుంది థండర్స్టార్మ్ యాక్టివిటీ వల్ల. మంగళవారము అలాగే బుధవారము, మంగళవారం లైట్గా రైన్ఫాల్ ఉంటుంది. బుధవారము దీని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువ ఉండి మోస్తరు నుంచి ఒక భారీ వర్షం కూడా ఉండే అవకాశం ఉంది ఒకటి లేదా రెండు చోట్ల. అలాగే కోస్తా ఆంధ్ర అంతా కూడాను తేలికపాటి వర్షాలు విస్తారంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. అలాగే ఈ టెంపరేచర్స్ ఏదైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఇక్కడ కోస్తా ఆంధ్ర అంతా కూడాను నియర్లీ 36 ఈ టెంపరేచర్స్ ప్రివైల్ అవుతున్నాయి. ఇంకా రేపు ఎల్లుండి కదా ఇంకొంచెం టెంపరేచర్స్ తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే టెంపరేచర్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం చూస్తే థండర్స్టార్మ్ యాక్టివిటీ ఇప్పటికే డెవలప్ అయ్యింది. ఈ యొక్క జార్ఖండ్ నుంచి ఈ ఒడిశా మీదుగా కూడా ఒక ట్రఫ్ కొనసాగుతున్న కారణం చేత ఇక్కడ కూడాను ఇప్పటికే ఈ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది థండర్స్టార్మ్ యాక్టివిటీ వల్ల. తెలంగాణలో కూడా ఈ యాక్టివిటీ అంటే తెలంగాణ విదర్భ నుంచి తెలంగాణ మీదుగా ఒక ట్రఫ్ కూడా అక్కడ ఉండడం చేత ఇక్కడ కూడా మనము ఇక్కడ క్లౌడ్ మాస్ని అలాగే రెయిన్ఫాల్ని కూడా చూస్తున్నాము. The same situation will continue. అంటే ఈ విధంగానే మనకి లైట్ రెయిన్ఫాల్ మన కోస్తా జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది. వెన్స్డే మాత్రం కొంచెం అంటే బుధవారం కొంచెం రెయిన్ఫాల్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
సో ఇది చూడొచ్చు, ఇక్కడ విదర్భ నుంచి ఈ తెలంగాణ మీదుగా ఒక ద్రోణి ఉంది. అలాగే ఒడిస్సా నుంచి నార్త్ కోస్టల్ వరకు ఒక ద్రోణి ఉంది కనిపిస్తుంది. అయితే ఈ కారణంగానే రాగల 2 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గి చాలా చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. బుధవారం నాటికి ఏపీలో ప్రధానంగా ఉత్తర కోస్తాలో ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖజా, TV9, Visakhapatnam.